మీరేం కత్తురు సార్? నాకు అర్థం కాలేదు. లొల్లి పెడుతున్నా, అడుగుతున్నా మా ఊరు వాళ్ళ పక్షాన. అరే ఏం సార్, ప్రజాపాలన పోలీసులు పడుకోమంటారా? ఆపకండి సార్, నేను నేను లొల్లి పెడతానండి, నేను అడుగుతున్నా. నేను అడుగుతున్నా సార్, నేను మా వాయిస్ మా వాయిస్ రైజ్ చేయకండి. వాళ్ళ పక్షాన వాళ్ళు అట్టే కూర్చున్నారు, వాళ్ళు
ఎప్పుడు పెద్ద ఇష్యూలు అయితే మీకు ఎందుకు?
మీరు అంటే ఇక్కడ చూసుకుంటారా? ఇల్లు లేవా మీకు? గవర్నమెంట్ బిల్డింగ్ వెళ్తుందా? చూసేలా ఎందుకు వస్తున్నారు? నేను సరిపోదు. మీరే నేను కొనుక్కోండి. ఎప్పుడు పెద్ద ఇష్యూలు అయితే మీకు ఎందుకు?
కూర్చొని నువ్వు పక్క పోయా? అరే నాకు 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 ఎదురు నిలబడతాను, నాకు ఎదురు నిలబడి నువ్వు పక్క పో.
ఇదో అందరూ వచ్చి ఇటు కూర్చో,
సార్ పక్క పోయా బాబు. మరి ఎన్నిసార్లు అనాలి?
వచ్చి కూర్చోండి బాబు.
ఎన్నిసార్లు అనాలి?
ఏమ్మా
ఎన్నిసార్లు అనాలి? నిన్ను నిన్ను ఎన్నిసార్లు అనాలి? నువ్వు పక్క పో, పక్క పో.
మా ఊరు కోసం సార్, మా ఊరు కోసం, మా ఊరు కోసం మేము ఊరుకోం.
నువ్వు పక్క పక్క పోతే కూర్చుంటావు. నువ్వు అడ్డం నువ్వు అడ్డం ఉన్నావు నాకు.
మాకు అసలు ఏ రకంగా వచ్చింది, ఏ రకంగా
నువ్వు పక్క పో. కానీ నువ్వు పక్క పోయా అంటే నువ్వు నువ్వు నాకు అడ్డం ఉన్నావు సార్, నాకు అడ్డం ఉన్నాడు పక్క పో. నాకు అడ్డం ఉన్నాడు పక్క పోమంటే నీ నీ దగ్గర నేర్చుకోవాల్సిన అవసరం నాకు లేదు, కానీ పక్క పో.
మర్యాద ఏందా?
నీ దగ్గర నేను నేర్చుకోవాల్సిన అవసరం పక్క పో. అరే పక్క పోయా బాబు. నేను నువ్వెవరు నన్ను మాట్లాడతాను? నువ్వు మాట్లాడొద్దు. నీ భాగవతం అంతా తెలుసు నాకు, తెలుసు, నీ చరిత్ర తెలుసు, నువ్వేంటో తెలుసు.
మర్యాద మర్యాద ఇచ్చి మర్యాద పుచ్చుకోండి. మేము పదిసార్లు చూస్తున్నాం, ఇప్పటి నుంచి కాదు.
బాబు మీరంతా కూర్చోండి అమ్మా, అందరు కూర్చోండి.
ఆయన పక్క పోమని
ఊరిని బాగు చేసి అన్ని చేస్తే
ఎక్కడ చూసుకుంటాడు? కానీ పక్క పో, ఎక్కడ చూసుకుంటాడు?
ఎస్ఐ గారు అందరు కూర్చోబెట్టండి, అందరు కూర్చో కూర్చోండి, అందరు కూర్చోండి.
మీరు చేసిన పనికి మూడు రోజులు ఇది చేయలేదు, మూడు రోజులు శుభ్రం చేయలేదు.
ఏమండి కూర్చో స్వామి, కూర్చో కూర్చోండి, అందరు కూర్చోండి
గ్రామాన్ని ఆడుండి ఆయన శుభ్రం చేయించిండు. మీ కార్యదర్శి, మీ గుమస్తాలు ఎవరు కూడా శుభ్రం చేయలేదు.
బాబు, అందరు కూర్చోండి,
మీరు అనుకుంటారు,
ఏ అందరు కూర్చోండి బాబు.
కూర్చోండి.
మీరు మీరు వచ్చేం చూడలేదు. మీరు
అటు పక్కన్న వాళ్ళు కూడా ఇటు వచ్చి కూర్చోండి,
పోవాల్సిందే అసలు.
అటు పక్కన్న వాళ్ళు కూడా ఇటు వచ్చి కూర్చోండి అమ్మా.
మీకు ఏం తెలుస్తుంది?
ఏ బాబు ఇటు ఇటు వచ్చి కూర్చోండి,
ఏ వాడు బ్యాస్ రా ఊప్రధాన్ కాకరకు ఏదో.
ఇటు వచ్చి కూర్చోండి అందరూ.
చెప్పింది అదే కదా. మీరు భార్య పేరు మీద లేదు, మొగని పేరు మీద అన్నది. అది ఏమన్నది మీది? చేతిలో పాలపిట్ట పట్టాం సార్. ఇగో సార్, చేతిలో పాలపిట్ట పట్టాం. పానం ఉన్నది అంటే తీసుకెళ్తారు. ఓ పానం పోయింది అని అంటే ఇడిస పెడతారు. ఇట్లా ఈ కథ. మీరు రాసి ఎట్లా పోతుంది? అది మీరు రాసి ఎట్లా పోతుంది? అలా గుర్తా ఊరే పోలే కానీ రాసి పోతుందా?
అదే ఫారం ఉంది, మీ జిరాక్స్ సెంటర్లో ఫారం ఉన్నది.
గవర్నమెంట్కి ఏం గుర్తు?
ఏది ఆత్మీయ భరోసా కోసం ఫారం ఉన్నది.
మనం రాసిచ్చిందే పోతుంది.
ఆ ఫారం ఫిల్అప్ చేసేసి దానికి మీకు జాబ్ కార్డు అటాచ్ చేసేసి మనకు ఈ ఫీల్డ్ అసిస్టెంట్ గారికి ఇచ్చేసేయండి. దాన్ని
జాబ్ కార్డులో పేరు ఎక్కడ వస్తున్నది? పిల్లలు వచ్చిండ్రు.
అది ఏ ప్రాబ్లం
ఏం ప్రాబ్లం? అప్లికేషన్ పెడితే మళ్ళీ ఎప్పుడు రావాలో పేరు?
అది మా మా చేతిలో ఉందా?
వచ్చిన కట్ అయితే అందులో
గవర్నమెంట్ మేము మేము శాంక్షన్ చేసేది మేమా? గవర్నమెంట్. అది గవర్నమెంట్ ఏం చేసుకుంటాం? ఇది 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 కంటిన్యూ ప్రాసెస్.
మీరు గవర్నమెంట్ తరఫున ఇచ్చారు కదా.
ఇది కంటిన్యూ ప్రాసెస్ అని ఉంటది.
గవర్నమెంట్ చెప్పినట్టు గవర్నమెంట్ చెప్తుంది కదా.
మీరు ఇస్తే మీ గవర్నమెంట్ జాబ్లమే, మీరు ఇచ్చే దరఖాస్తుని పంపడమే, అంతే తప్ప శాంక్షన్ ఇచ్చేది మా దగ్గర లేదు.
ఆ రేషన్ కార్డులో పేరు లేకపోతే జాబ్ కార్డులు ఉందంటే జాబ్ కార్డు లేకపోతే రేషన్ కార్డులు ఉందంటారు.
శాంక్షన్ మా దగ్గర ఇంకోటి ప్రాబ్లం ఉంది, జాబ్ కార్డు అంటారు కదా, అది గవర్నమెంట్ ప్రాబ్లం ఉంది.
అవు కలెక్టర్ ఆఫీస్ కాడ కూడా పోయి కాడు పిల్లలు వచ్చిండ్రు, పోయినా లేరే మరి పేరు ఎక్కువ అలాగని పేరు రిటర్న్ లిస్టులు వస్తాయి అట్లా.
కానీ మేము పక్క పెట్టండి, పక్క పెడితే మాకు అడగ అది పెట్టడానికి అధికారం లేదు మాకు.
సార్ పక్కన పెట్టుడు కాదు, ఇప్పుడు అందరూ డబ్బులు వచ్చిన వాళ్ళకి ఇచ్చేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ విడతల మర్రా వస్తాయి.
డబ్బులు మళ్ళీ అదే మాట్లాడతారండి.
డబ్బు డబ్బులు కాదు.
అది డబ్బులు వచ్చినా రాలేదు, ఇంకా శాంక్షన్ కాలేదు. అది అది ముసాయిదా జాబితా మాత్రమే.
ఆ లిస్ట్
మీ ఆమోదం మేరకే వాళ్ళు శాంక్షన్ చేస్తారా శాంక్షన్ చేయాలనేది వాళ్ళ మీద ఆధారపడి ఉంటది. మీరు ఒకవేళ దాంట్లో ఆమోదిస్తే ఆమోదించండి, లేదా తిరస్కరిస్తే తిరస్కరించండి. అది మీ మీ ఈ గ్రామ సభ ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం అది. మీ అభిప్రాయం మీ అభిప్రాయం సేకరించడానికి.
సార్ జాబ్ కార్డ్ ఒక్క జాబ్ కార్డు ఒక్కళ్ళకి వస్తుందా, ఇద్దరికి వస్తుందా?
ఒకవేళ ఇన్ కేస్ ఇన్ కేస్ ఇలా పేర్లు లేవు, ఇగో ఇలా పేర్లు లేవు, పేర్లు లేని వాళ్ళు నిజంగా మీరు ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ లో ట్వంటీ డేస్ కన్నా ఎక్కువ పనిచేస్తే అనుకుంటే దానికి సంబంధించి ఒక దరఖాస్తు ఫారం ఉంది. ఆత్మీయ భరోసాకు జిరాక్స్ సెంటర్ ఇచ్చినాము. ఆ ఫామ్ తీసుకొని అది ఫిల్అప్ చేసేసి దానికి జాబ్ కార్డు పెట్టేసి ఇచ్చేసేయండి. మీ మీ ఫీల్డ్ అసిస్టెంట్కి ఇవ్వండి.
ఓన్లీ పని చేసిన వాళ్ళకి, ఓన్లీ పని చేసిన వాళ్ళకి.
ఆ పని చేస్తాంలే.
అందరూ పని మనం చేసిన.
ఏ మనిషిలో ఏ మనిషిలో జరా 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 ఏ మనిషిలో దేనికోసం నువ్వు దేనికోసం ఇచ్చావు?
అది ఆల్రెడీ జాబ్ కార్డు ఉంది, మూడు వందల పది జాబ్ కార్డు ఉంది గారు వాళ్ళ భార్య పేరు.
సార్ మీరెందుకు వస్తారు సార్? నాకు అర్థం కాలేదు. లొల్లి పెడుతున్నా అడుగుతున్నా మా ఊరు వాళ్ళ పక్షాన. అరే ఏం సార్ ప్రజాపాలన పోలీసు వాళ్ళు పట్టుకోమంటారా? ఆపకండి సార్, నేను నేను లొల్లి పెడతానండి, నేను అడుగుతున్నా. నేను అడుగుతున్నా సార్, నేను మా- నేను అడుగుతున్నా సార్, నేను మా వాయిస్ మా వాయిస్ రైజ్ చేయకండి. వాళ్ళ పక్ష వాళ్ళు అటే కూర్చున్నారు, వాళ్ళు.